వాళ్ళు నలభై శాతమే ఉన్నారు, అరవై శాతం మంది వ్యతిరేకిస్తున్నారు.
హ్మ్.
ఎవరు? బి హనుమంతరావు దగ్గర నుంచి, అతని పేరేంటి మధు యాష్కి దగ్గర నుంచి అనేక మంది విమర్శిస్తున్నారు కదా.
అవును.
ఈవెన్ మహేష్ కుమార్ గౌడ్ వీళ్ళకి కూడా కొంత కన్ఫ్యూజన్ ఉంది కదా అక్కడ.
అవును. హ్మ్.
అదే సందర్భంలో హైడ్రా వ్యతిరేకిస్తున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు కదా.
హ్మ్.
ఇవన్నీ వాళ్ళు కరెక్ట్గానే హైలైట్ చేయగలుగుతున్నారు కదా. అలాగే సంక్షేమ పథకాలకు సంబంధించి రుణమాఫీ కరెక్ట్గా బీ పట్టుకోగలిగింది కదా వీళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు.
అవును. హ్మ్.
సూపర్ సిక్స్లు అమలు చేయలేకపోతున్నాను పట్టుకోగలుగుతున్నారు కదా. మూడు వందల రోజులు, వంద రోజులు అన్నీ చేస్తానన్నాడు, మూడు వందల రోజులైంది చేయలేకపోతున్నాడని పట్టుకోగలుగుతున్నారుగా వీళ్ళు.
హ్మ్.
కాబట్టి ప్రతిపక్ష పాత్రలో అయితే బీఆర్ఎస్ సక్సెస్ఫుల్లే, నో డౌట్ అందులో.
హ్మ్. హ్మ్. కానీ బీజేపీ డామినేట్ చేసేస్తుందేమో అని బీఆర్ఎస్‌ని.
ఇప్పుడే ఏం లేదు ప్రజెంట్ అయితే కనుక ఓ రకంగా బీజేపీ నిద్రపోతుందని చెప్పాలి.
ఈ హైడ్రా విషయంలోను, మూసీ విషయంలోను.
బీజేపీలో మూడు గ్రూపులు అయినాయి. ఒకటి బీఆర్ఎస్ అనుకూల గ్రూపు,
ఆ! గ్రూపులు గ్రూపులైనా సరే వాళ్ళ యాజిటేషన్ అయితే కంటిన్యూ అవుతుంది కదా సార్.
ఏముందని వాళ్ళు చేస్తున్నది
ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తున్నారు. ఈటెల రాజేందర్ గురించి రేవంత్ ప్రస్తావిస్తున్నారు అంటే ఆ ఆ- ఆ స్థాయి ఒత్తిడి లేకపోతే మాట్లాడరు కదా.
అదే స్ట్రాటజీ. బీఆర్ఎస్ని మేము లైట్ తీసుకుంటున్నాం, బీజేపీతో మా గొడవ అని చెప్పడం. అక్కడ నిజంగా ఎవరు ఎక్కువ గొడవ చేస్తున్నారు గ్రౌండ్కి వెళ్ళి హైడ్రా విషయంలో?
హ్మ్. హ్మ్.
ఇతనే కేసీఆర్, హరీష్ రావు, ఇదే కేటీఆర్ వీడు.
ఆ! వీళ్ళ టీమ్ వెళ్తుంది. హరీష్ రావు వెళ్తున్నారు.
కాబట్టి ఈటెల రాజేందర్ వెనకాల ఎందుకు బీజేపీ అంతా ఉండట్లా?
సబితా ఇంద్రారెడ్డి వీళ్ళందరూ వెళ్తున్నారు.
ఈటెల రాజేందర్ వెనకాల మిగతా టీం అంతా ఎనిమిది మంది ఎంపీలు ఏమయ్యారు? ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఏమయ్యారు?
హ్మ్.
అక్కడ ఈటెల రాజేందర్ కాంగ్రెస్కి పనిచేసి పెడుతున్నట్టు ఓ రకంగా, బీఆర్ఎస్కి వ్యతిరేకంగా కాంగ్రెస్ని ఒకవైపు నుంచి అంటే.
హ్మ్. హ్మ్.